ఎవ్రీవన్, ఈరోజు క్లాస్లో మనం డిస్కస్ చేస్తున్న టాపిక్ ఏంటంటే basic structure of C program. అంటే సి ప్రోగ్రామ్ని ఎలా డివైడ్ చేస్తాం, ఒక్కొక్క సెక్షన్లో ఏం పాయింట్స్ డిస్కస్ చేస్తాం అనేది ఈ క్లాస్లో డిస్కస్ చేద్దాం. ఈ క్లాస్ని ఈ వీడియోని ఎలాంటి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేశారనుకోండి కన్ఫ్యూజన్ స్టార్ట్ అవుతుంది. ఎలా స్కిప్ చేయకండి, ప్రతి సెక్షన్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. ఈ ఒక ఎగ్జాంపుల్ ప్రోగ్రామ్ని కూడా ఎలా రాస్తామనేది ఈ క్లాస్లో మనం డిస్కస్ చేస్తాం. ఓకేనా? So basic structure of C program. So what are the sections? There are some sections are there. First section వచ్చేసి documentation section. So what is documentation section? What is దాని యూజ్? డాక్యుమెంటేషన్ సెక్షన్ యొక్క యూజ్ ఏంటి? డాక్యుమెంటేషన్ సెక్షన్ అనేది ఎగ్జిక్యూట్ అవ్వదు, ఆ లైన్ని కంపైలర్ ఎగ్జిక్యూట్ చేయదు. అది ఆ డాక్యుమెంటేషన్ సెక్షన్ దేనికి వాడతామంటే ప్రోగ్రామ్కి ఎలాంటి నేమ్ ఇవ్వాలనుకున్నా, సపోజ్ మనం అడిషన్ ఆఫ్ టూ నంబర్స్, రెండు నంబర్స్ని యాడ్ చేయాలనుకుంటున్నాం. అలాంటప్పుడు మనం ఎలా ఇవ్వచ్చు? యాడ్ డాట్స్, ఇది సి ప్రోగ్రామ్ కాబట్టి .c is the extension. So add.c అని ఇవ్వచ్చు, లేదా మనం అక్కడ కామెంట్స్ రాసుకోవచ్చు, కామెంట్స్ రాయొచ్చు. సో డాక్యుమెంటేషన్ సెక్షన్ దేనికి వాడతాం? కామెంట్స్ కోసం వాడచ్చు. అంటే కామెంట్స్ అంటే మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు ఈ ప్రోగ్రాంలో, ఆ కామెంట్స్ రాయొచ్చు. ఇప్పుడు ఈ లైన్ ఎగ్జిక్యూట్ అవ్వదు, కామెంట్స్ రాయొచ్చు. లేదా purpose of the program, program యొక్క పర్పస్ ఏంటి అనేది చెప్తాం, లేదా ప్రోగ్రామ్ నేమ్ ఇవ్వచ్చు. సో మనం ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం అన్నట్టు చూసే యూజర్కి ఈ ప్రోగ్రాంలో ఏం చేస్తున్నాం అనేది ఆ ఒక్క లైన్ చూస్తే మనకు యూజర్కి అర్థమైపోవాలి. ఓ, ఈ ప్రోగ్రామ్ ఇతను అడిషన్ ఆఫ్ టూ నంబర్స్ అనే ప్రోగ్రామ్ రాస్తున్నాడు, లేదా ఫ్యాక్టోరియల్ ఆఫ్ గివెన్ నెంబర్ అనే ప్రోగ్రామ్ రాస్తున్నాడు అనేది ఆ డాక్యుమెంటేషన్ సెక్షన్లో వచ్చిన కామెంట్ను బట్టి అర్థం చేసుకుంటాడు. ఇది ఎలా రాయాలి? ఇలా రాస్తారంటే ఇలా బ్యాక్ స్లాష్ స్టార్, ఇక్కడ డాక్యుమెంటేషన్ సెక్షన్, డాక్యుమెంటేషన్ సెక్షన్, మళ్ళీ స్టార్ బ్యాక్ స్లాష్, ఇలా రాస్తే అది కామెంట్ కిందకి వస్తుంది. సపోజ్ ఎగ్జాంపుల్ ఎలా రాస్తాం? సపోజ్ అడిషన్ ఆఫ్ టూ నంబర్స్ అనే ప్రోగ్రామ్ రాస్తున్నాం, అప్పుడు ఇలా రాయొచ్చు. అంటే అడిషన్ ఆఫ్ టూ నంబర్స్ అని రాసుకోవచ్చు. అంటే ఈ కామెంట్ చూస్తే ఆ యూజర్కి అర్థమవుతుంది, ఇక్కడ ప్రోగ్రామర్ రెండు నంబర్స్ని యాడ్ చేస్తున్నాడు అని ఒక క్లారిటీ ఉంటుంది. లేదా add.c అని ప్రోగ్రామ్ నేమ్ ఇవ్వచ్చు. సో ఇది documentation section. Very important thing. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ లైన్ ఎగ్జిక్యూట్ అవ్వదు, అది మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి వాడుతున్న first section. What is that first section? Documentation section. Next వచ్చే సెక్షన్ ఏంటి? Second section.
డాక్యుమెంటేషన్ సెక్షన్ డిస్కస్ చేసాం కదా, అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి హెడర్ సెక్షన్ అంటారు. హెడర్ సెక్షన్ అంటాం. హెడర్ సెక్షన్లో ఏం చేస్తామంటే మనం ప్రోగ్రామ్ రాస్తున్నప్పుడు కొన్ని ఇన్పుట్ అవుట్పుట్ అంటే మనం ప్రోగ్రామ్కి ఇన్పుట్ ఇవ్వాలి, అవుట్పుట్ మనం డిస్ప్లే చేసినప్పుడు అవుట్పుట్ చూడాలి అంటే కొన్ని ఫంక్షన్స్ వాడాలి. ఆ ఫంక్షన్స్ని వాడాలి అంటే దానికి సంబంధించిన ప్రీ డిఫైన్డ్ హెడర్ ఫైల్స్ ఉంటాయి. ఆ హెడర్ ఫైల్స్ని ఇక్కడ ఇంక్లూడ్ చేయాలి. అవి ఎలా ఇంక్లూడ్ చేస్తాము అంటే హ్యాష్ ఇంక్లూడ్, ఇక్కడ మనం హెడర్ ఫైల్ రాయాలి. సపోజ్ stdio.h అంటాం. stdio.h అంటే standard input output header file. దీన్ని ప్రీ డిఫైన్డ్ లైబ్రరీ ఫైల్ అంటాం. ప్రీ డిఫైన్డ్ లైబ్రరీ ఫైల్ అంటే ఇది మనం ఇంక్లూడ్ చేసామనుకోండి, ఇన్పుట్ అవుట్పుట్ అనేది మనం ఇన్పుట్ ఇవ్వచ్చు, అవుట్పుట్ మనకి డిస్ప్లే అయితే చూడడానికైనా పనికి రావాలంటే ఇన్పుట్ అవుట్పుట్ stdio.h అనే హెడర్ ఫైల్ ఇంక్లూడ్ చేయాలి. దీనికి సంబంధించిన functions very important 2 functions ఉంటాయి దీనికి సంబంధించి. ఏమంటే వన్ ప్రింట్ఎఫ్ ఉంటుంది. ప్రింట్ఎఫ్ అంటే ఇది ఇన్పుట్ స్టేట్మెంట్గా పనికొస్తుంది, అవుట్పుట్ స్టేట్మెంట్గా పనికొస్తుంది. ఇన్పుట్ స్టేట్మెంట్గా పనికొస్తుంది ఏంటంటే ఇక్కడ మనం డబల్ కోట్స్లో ఏదైతే స్ట్రింగ్ రాస్తామో, యాజ్ it is అది ప్రింట్ అవుతుంది, యాజ్ it is అది అవుట్పుట్లో ప్రింట్ అవుతుంది. అలా కాకుండా అప్పుడు దీన్ని ఇన్పుట్ ఫంక్షన్ అంటాం, ఇన్పుట్ ప్రింట్ఎఫ్ అంటాం. మరి అవుట్పుట్ ప్రింట్ఎఫ్ అంటే ఏంటి? ఒక వేరియబుల్ యొక్క వాల్యూని డిస్ప్లే చేయాలి. అదొక ఇంటీజర్ వేరియబుల్ అనుకోండి. ఇట్లా x is equal to %d x. ఈ ఎక్స్ అంటే ఒక వేరియబుల్, %d అంటే అది ఇంటీజర్ వేరియబుల్, అంటే ఫ్రాక్షనల్ పార్ట్స్ లేవు. సో అలాంటప్పుడు ఈ ప్రింట్ఎఫ్ స్టేట్మెంట్ అనేది అవుట్పుట్ ప్రింట్ఎఫ్గా పనిచేస్తుంది. మనం ముందు ముందు క్లాస్లో దీనికి ఎగ్జాంపుల్స్ చేసినప్పుడు మనకు క్లారిటీగా వస్తుంది. అవుట్పుట్ ప్రింట్ఎఫ్ అంటాం. ఇంకొకటి స్కాన్ఎఫ్. స్కాన్ఎఫ్ అనే ఫంక్షన్ దేనికి వాడతాం? ఇది వెరీ ఇంపార్టెంట్. స్కాన్ఎఫ్ అనే ఫంక్షన్ ఏం చేస్తుందంటే కీబోర్డ్ నుంచి ఇన్పుట్ వాల్యూస్ని తీసుకోవడానికి, read the input values from the keyboard అంటారు. అంటే కీబోర్డ్ నుంచి ఇన్పుట్ ఎక్స్ అనే వేరియబుల్ ఉంది, వై అనే వేరియబుల్ ఉంది. ఎక్స్ అనే వేరియబుల్కు నువ్వు 10 అనే ఒక వేరియబుల్ ఎంటర్ చేయాలి అంటే స్కాన్ఎఫ్ అనే ఫంక్షన్ వాడాలి. వై అనే వేరియబుల్కి 20 అనే ఒక వేరియబుల్ని తీసుకోవాలి, ఇన్పుట్ చేయాలి, ఇన్పుట్ ఇవ్వాలి, ఎక్స్కి వైకి ఇన్పుట్ ఇవ్వాలి. అలాంటప్పుడు స్కాన్ఎఫ్ అనే ఫంక్షన్ వాడతాం. ఇది హెడర్ ఫైల్. హెడర్ ఫైల్ లేకుండా, ఒక్క హెడర్ ఫైల్ లేకుండా ఏ ప్రోగ్రాము మనము రాయలేము. సో ఇది చాలా ఇంపార్టెంట్. హెడర్ ఫైల్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. హెడర్ సెక్షన్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఓకేనా? This is the second section ఇది. నెక్స్ట్ నెక్స్ట్ మూడో సెక్షన్ ఏంటి అంటే గ్లోబల్ డిక్లరేషన్ సెక్షన్ అంటాం. గ్లోబల్ డిక్లరేషన్ సెక్షన్ అంటాం. ఈ సెక్షన్ ద్వారా ఏంటంటే ఏదైనా కాన్స్టెంట్ వాల్యూస్ ఇవ్వాలి. Suppose A is equal to pi r square, ఆ ఫార్ములా దేనికి వాడతాం? ఏరియా ఆఫ్ ఏ సర్కిల్ వాడతాం. ఏరియా ఆఫ్ ఏ సర్కిల్కి మనం A is equal to pi r square అనే ఫార్ములా వాడతాం. ఈ పై అనే సింబల్ మనకి కీబోర్డ్లో ఉంటుందా? ఉండదు కదా. కానీ పైకి ఒక కాన్స్టాంట్ వాల్యూ ఉంటుంది. ఆ కాన్స్టాంట్ వాల్యూ ఎలా రాసుకోవాలి అంటే దాన్ని కాన్స్టాంట్గా డిక్లేర్ చేస్తే మనం ఎక్కడైనా ప్రోగ్రామ్ అయిపోయేంత వరకు ఆ వాల్యూని మనం వాడుకోవచ్చు. దాన్నే గ్లోబల్ డిక్లరేషన్ అంటాం. ఒక్కసారి డిక్లేర్ చేస్తే we can use anywhere in the program. ఇది ఎక్కడంటే before main function, main function start చేయకముందు రాయాల్సిన ఫంక్షన్ని గ్లోబల్ డిక్లరేషన్ సెక్షన్ అంటాం. పై అనే సింబల్ ఉండదు కాబట్టి మనం దీనికి ఎలా రాసుకుంటామంటే సింపుల్గా hash define PI pi 3.14 అన్నాం. అప్పుడు ఏమవుతుందంటే ఎక్కడైనా పిఐ పై అనేది ప్రోగ్రాంలో ఉంది అనుకుంటే అది 3.14తో రీప్లేస్ అయిపోతుంది. అలా మనము మళ్ళీ పై అనే సింబల్ లేదు కాబట్టి పిఐ అని తీసుకున్నాం. ఇది కాన్స్టెంట్, ఎప్పుడైనా పిఐ అనే వాల్యూ ఎప్పుడైనా 3.14 ఉంటుంది కాబట్టి ఇది గ్లోబల్ డిక్లరేషన్. ఏం చేస్తాం, కాన్స్టెంట్స్ అనే వేరియబుల్స్ని డిక్లేర్ చేయడం కోసం ఈ సెక్షన్ని వాడతాం, గ్లోబల్ డిక్లరేషన్ సెక్షన్. ఇది థర్డ్ సెక్షన్. ఇప్పుడు వెరీ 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 ఇంపార్టెంట్ ఏంటంటే మెయిన్ ఫంక్షన్ సెక్షన్ అంటాం. మెయిన్ ఫంక్షన్, ఇది మెయిన్ అంటే స్మాల్ లెటర్స్ ఉండాలండి. మెయిన్ ఫంక్షన్, ఈ మెయిన్ ఫంక్షన్ లోపల రాసేదే ఒరిజినల్ ప్రోగ్రామ్. దీనికి టూ పార్ట్స్ ఉంటాయి. ఒకటేమో డిక్లరేషన్ పార్ట్, రెండోది వచ్చేసి ఎగ్జిక్యూషన్ పార్ట్ అంటాం. ఎగ్జిక్యూషన్ పార్ట్ అంటే డిక్లరేషన్ సెక్షన్ అంటే ఏంటి? ఇప్పుడు అడిషన్ ఆఫ్ టూ నంబర్స్ అనే ప్రోగ్రామ్ రాస్తున్నాం. అప్పుడు మనకు టూ నంబర్స్ కావాలి కదా, ఇన్పుట్స్ ఏబి అనుకున్నాం అనుకోండి, ఆ ఏ అనే బి అనే వాటిని డిక్లేర్ చేయాలి. ఆ డిక్లరేషన్ పార్ట్స్లో డిక్లేర్ చేయాలి. రిజల్ట్ సి అనుకోండి, ఏ బి సి అనే త్రీ వేరియబుల్స్ని డిక్లేర్ చేయాలి. డిక్లేర్ చేయగానే ఏమవుతుంది, కంపైలర్ దానికి ఒక మెమరీ లొకేషన్ ఇచ్చేస్తుంది కంప్యూటర్లో. నువ్వు ఎప్పుడైతే వాల్యూ ఇస్తావో ఆ లొకేషన్లో స్టోర్ అయిపోతుంది. కంపైలర్ మెమరీ లొకేషన్ ఇస్తుంది, ఆ లొకేషన్ని సేవ్ చేసేస్తుంది. ఎగ్జిక్యూషన్ పార్ట్ అంటే మిగతా అన్ని స్టేట్మెంట్స్, డిక్లరేషన్ పార్ట్ కాకుండా మిగతా అన్ని స్టేట్మెంట్స్ ఏదైతే రాసుకుంటావో ఆ స్టేట్మెంట్స్ అన్నీ కమింగ్ అండర్ ఎగ్జిక్యూషన్ పార్ట్ అంటాం. అయితే దీంట్లో ఇంకొక ఫంక్షన్ సెక్షన్ ఉంటుంది. అది దాన్ని ఏమంటామంటే సబ్ ఫంక్షన్ సెక్షన్ అంటాం. అంటే complete program, the sub function section అనేది ఫంక్షన్స్ అనే టాపిక్లో వచ్చినప్పుడు క్లియర్గా ఉంటుంది. Sub function section అంటే ఏంటంటే కంప్లీట్ ప్రోగ్రామ్ ఒకటే మెయిన్ ఫంక్షన్లో రాయకుండా కొన్ని కొన్ని ఫంక్షన్స్లో డివైడ్ చేస్తాం. ఎందుకు డివైడ్ చేస్తాం?
ఎందుకు డివైడ్ చేస్తామంటే ఇప్పుడు మెయిన్ ఫంక్షన్లో ఒక 200 లైన్స్ ఆఫ్ కోడ్ రాసామనుకోండి, ఎర్రర్ వచ్చింది అనుకోండి, మనం 200 లైన్స్ ఆఫ్ కోడ్ని చెక్ చేసుకోవాలి, అది ఇబ్బంది అవుతుంది. అలా కాకుండా 100 lines 100 lines 100 lines అని డివైడ్ చేసామనుకోండి, ఒక్కొక్క ఫంక్షన్లో రాసాం, అప్పుడు ఏ ఫంక్షన్లో ఎర్రర్ వచ్చేస్తుందో కంపైలర్ చెప్తుంది, ఆ ఫంక్షన్ మాత్రమే చెక్ చేసుకోవచ్చు. అది సబ్ ఫంక్షన్ సెక్షన్. సో ఇది basic structure of C program. ఇప్పుడు మొత్తం అన్ని ఫంక్షన్స్ అన్ని సెక్షన్స్ ఇక్కడ రాస్తాను చూడండి. ఫస్ట్ సెక్షన్ ఏంటమ్మా? Documentation section. Documentation section. Second section ఏంటి? Header section or linking section అని కూడా అంటారు దీన్ని. థర్డ్ వచ్చేసి global declaration section. Global declaration అంటే ఒకసారి ఆ వేరియబుల్ని డిక్లేర్ చేస్తే కంప్లీట్ ప్రోగ్రామ్ వరకే వాడుకోవచ్చు. ఇది ముందు ముందు ప్రోగ్రామ్స్ రాసినప్పుడు తెలుస్తుందమ్మా, global declaration section. So very very important main function section. ఈ మెయిన్ ఫంక్షన్లు ఏముంటాయి? Declaration part, execution part and ఫైనల్గా సబ్ ఫంక్షన్ సెక్షన్. సో ఇలా ఉంటుంది basic structure of C program, right? అర్థమైంది కదా? Documentation section, comments, program purpose, program name లేదా ప్రోగ్రామ్ పర్పస్ ఏంటో చెప్తాం. హెడర్ సెక్షన్ అంటే ఇక్కడ హెడర్ ఫైల్స్ని ఏదైతే ప్రీ డిఫైన్డ్ లైబ్రరీ ఫైల్స్ అంటాం, ఆ ఫైల్స్ని ఇంక్లూడ్ చేస్తే ఆ ప్రోగ్రామ్ ఆ ఫంక్షన్స్ అప్రాప్రియేట్ ఫంక్షన్స్ దానికి రిలేటెడ్ ఉన్న ఫంక్షన్స్ని ఇక్కడ వాడుకోవచ్చు. గ్లోబల్ డిక్లరేషన్ అంటే నీ ప్రోగ్రామ్కి ఏదైనా కాన్స్టెంట్ వాల్యూ అవసరం అనుకుంటే ఇక్కడ రాస్తాం, లేదంటే నో ప్రాబ్లం, రాయాల్సిన అవసరం లేదు. మెయిన్ ఫంక్షన్లో ఏమేమి వేరియబుల్స్ ఉంటాయో ఆ డిక్లరేషన్ పార్ట్లో రాస్తాం. మిగతా అన్ని స్టేట్మెంట్స్ ఇన్పుట్ తీసుకోవడం కానీ, అవుట్పుట్ డిస్ప్లే చేయడం కానీ, లేదా ఏదైనా ఆపరేషన్స్ పర్ఫామ్ చేయాలంటే ఎగ్జిక్యూషన్ పార్ట్కి వస్తుంది. సబ్ ఫంక్షన్ సెక్షన్ ఒకవేళ అవసరమైతే నువ్వు ప్రోగ్రామ్ని 4-5 పార్ట్స్గా డివైడ్ చేయాలనుకుంటే సబ్ ఫంక్షన్ సెక్షన్. ఈ ఫంక్షన్స్ని డిక్లేర్ చేసేది మాత్రం మెయిన్ ఫంక్షన్లోనే డిక్లేర్ చేయాలి. అంటే ఒరిజినల్గా execution starts from main function, main function నుంచే ఎగ్జిక్యూషన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు ఒక చిన్న ప్రోగ్రామ్ రాస్తాం. ఫస్ట్ సి ప్రోగ్రామ్ రాస్తున్నాను చూడండి. My first C program. ఈ రోజు నుంచి నేను ఏ ప్రోగ్రామ్ చేసినా కూడా ఆ ప్రోగ్రామ్కి ఒక నంబర్ ఇస్తాను. First C program. First C program కాబట్టి నేనే ఆ ప్రోగ్రామ్కి ఏమని ఇస్తానంటే 1.c అని సేవ్ చేసుకుంటున్నాను నేను. ఫస్ట్ ప్రోగ్రామ్ కాబట్టి 1.c అని సేవ్ చేస్తున్నా. క్వశ్చన్ ఏంటంటే write a C program To print hello world. ఇది మనము ప్రోగ్రాంలో ప్రింట్ చేయాలి. అంటే ఏం చేయాలి, ఎలా చేయాలి? ప్రోగ్రామ్ రాసినప్పుడు మనం ఫస్ట్ సెక్షన్ ఏంటమ్మా, Common documentation section. Documentation section ఇది ప్రోగ్రామ్ రాస్తున్నాను. ప్రోగ్రామ్ డాక్యుమెంటేషన్ సెక్షన్ అంటే ఎలా రాస్తాము? బ్యాక్ స్లాష్ యాష్ అన్నాను. ఇది రాసినా రాయకపోయినా నో ప్రాబ్లం. ఇక్కడ ఏం చేస్తున్నాను, ప్రింట్ హలో వరల్డ్ అని నేను రాసుకుంటున్నా, జస్ట్ ఒక కామెంట్గా రాసుకుంటున్నా. అంటే ఇది చూస్తే నేను ఏం చేస్తున్నాను అనేది తెలియాలి. సో నెక్స్ట్ డాక్యుమెంటేషన్ సెక్షన్ తర్వాత హెడర్ సెక్షన్. మనం ఓన్లీ ఒక స్టేట్మెంట్ ప్రింట్ చేస్తున్నామంటే ఒక అవుట్పుట్ కావాలి మనకి. ఇన్పుట్ అవుట్పుట్ రావాలంటే ఏం చేయాలి, ఒక హెడర్ ఫైల్ని వాడాలి. హెడర్ ఫైల్ ఏంటి ఆల్రెడీ చెప్పాను, #include stdio.h. ఇది డాక్యుమెంటేషన్ సెక్షన్, ఇది హెడర్ సెక్షన్. ఇప్పుడు తర్వాత కాన్స్టెంట్ వాల్యూస్ ఏమైనా ఉన్నాయా ఈ ప్రోగ్రామ్కి? అవసరమా? అవసరం లేదు. సో అది అవసరం లేదు, గ్లోబల్ డిక్లరేషన్ సెక్షన్ అవసరం లేదు. ఇప్పుడు మెయిన్ ఫంక్షన్. ఇప్పుడు ఇక్కడ ప్రింట్ఎఫ్ నేనేం చెప్పాను, ప్రింట్ఎఫ్ అనేది ఇన్పుట్ స్టేట్మెంట్గా పనికొస్తుంది, అవుట్పుట్ స్టేట్మెంట్గా పనికొస్తుంది. ఇప్పుడు అవుట్పుట్ స్టేట్మెంట్గా వాడుతున్నాను. అంటే నేను జస్ట్ ఈ డబల్ కోట్స్లో హలో వరల్డ్ అని రాశాను అనుకోండి, అది యాజ్ it ఈజ్గా ప్రింట్ అవుతుంది ఇలా. సో ఇక్కడ నేనేమేమి సెక్షన్స్ వాడాను, డాక్యుమెంటేషన్ సెక్షన్ వాడాను, లింకింగ్ సెక్షన్ వాడాను అండ్ మెయిన్ ఫంక్షన్ సెక్షన్ వాడాను. ఇక్కడ డిక్లరేషన్ పార్ట్ కూడా వాడలే, ఓన్లీ ఎగ్జిక్యూషన్ పార్ట్ మాత్రమే వాడాను. సో ఇది శాంపుల్ C program, right. ఈ C program ఎలా రాస్తాం, కంప్యూటర్లో ఎలా రాస్తాం, ఎలా ఎగ్జిక్యూట్ చేస్తాం అనేది నెక్స్ట్ క్లాస్లో మనం డిస్కస్ చేద్దాం. ఓకేనా? మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. అండ్ మీకు ఏదైనా పాయింట్స్ నేర్చుకోవాలనిపిస్తే కామెంట్ చేయండి. నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసి Mahi, MAHI, Mahi kids vlogs. ఓకేనా అండి? రైట్.